ప్రజలందరికీ నమస్కారం. పదహారవ డివిజన్ మల్కాపూర్ లక్ష్మీపూర్లో అంగరంగ వైభవంగా విశాలమైన ప్రాంగణంలో సమ్మక్క సారక్క సమ్మక్క సారక్క ప్రతిష్టాపన జరిగినది. ఇది సమ్మక్క సారక్క జాతర అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ ఉచిత వైద్య శిబిరం కలదు, నీటి సదుపాయం కలదు. అందుకే ప్రజలు ప్రజలందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటు కోరుచున్నాను. ఇవాళ సారక్క గద్దె వద్దకు చే సారలమ్మ గద్దె వరకు చేరి గద్దె వరకు చేరినది. రేపు సమ్మక్క వస్తుంది. ముప్పయో తారీఖు నాడు ఇద్దరు గద్దెల మీద ఉంటారు కాబట్టి భక్తులు ఇక్కడికి వచ్చి అత్యధిక అత్యధిక సంఖ్యలో అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క జాతరను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉచిత ఉచిత వైద్య సదుపాయం కలదు. కావున ఇక్కడికి వచ్చిన భక్తులు వినియోగించుకోగలరని మా యొక్క మనవి. నీటి సదుపాయం కలదు, స్నానం స్నానం చేయుట వా వాటర్ ఫెసిలిటీ కలదు, బట్టలు మార్చే గదులు కలదు. కావున అన్ని ఫెసిలిటీ, అన్ని ఏర్పాట్లు, అన్ని సౌకర్యాలు మేము కల్పించినాము. కాబట్టి భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ జాతరను విజయవంతం చేయగలరని మా యొక్క మనవి. Thank you.
Lakshmipuram Malkapuram పదహారవ డివిజన్ ఈ సంవత్సరంలో గ్రామ పంచాయతీ పోయి డివిజన్లుగా మారింది కాబట్టి ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇక్కడ మేము సమ్మక్క సారలమ్మ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అంటే ఊరు పెద్దలతోని ఊరు గ్రామ హస్తులను అందరినీ పిలిపించి ఇక్కడ మేము దేవునికి భూమి పూజ చేసి ఆ సంతోషంగా ఆనందంగా మేము చేశాము. రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఆరులో ఈ సంవత్సరము సమ్మక్క సారలక్కను ఇక్కడ గద్దెలు కట్టించి ఈరోజు సారక్కను వైభవంగా ఒగ్గు వాళ్ళతోని, చప్పుళ్ళతోని, కోయ రాజులతోని, పూజారులతోని చాలా సంతోషంగా మేము ఇవాళ మేము సమ్మక్కకు ఇక్కడ తీసుకొచ్చి గద్దె మీద కూర్చుండబెట్టడం జరిగింది. రేపు సారలక్కను కూడా తీసుకురావడం జరుగుతుంది. ఎల్లు సమ్మక్కను కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇది మా ఊరికే కాదు, చుట్టూ పది ఊళ్ళ పెట్టు మా సమ్మక్క సారలమ్మ ఆ దేవుని భగవంతుని ఆశీర్వాదాలతోని మా ఊళ్ళందరూ చల్లగా ఉండాలని, మా గ్రామస్తులంతా చల్లగా ఉండాలని, పాడి పంట అన్నీ సంతోషంగా పిల్ల పాపలతోని ఆయురారోగ్యాలతోని ఉండాలని ఆ భగవంతుని మేము ఈ సంవత్సరం మాకు మాకు ఇక్కడ నిలబెట్టినటువంటి శ్రీను, పల్లె శ్రీను గారికి అతడు చాలా కష్టపడి అందరినీ ఊళ్ళను ప్రతి ఒక్క క్యాస్ట్కు ఇంటింటికి తిరిగి చాలా కష్టపడి తాను ఇక్కడ స్థిరపడి తాను ఇక్కడనే పండుకొని ఇక్కడ ఈ దేవుణ్ణి నిలబెట్టాలన్నటువంటి ఆ sammakasarakka ఆ భగవంతుడు తన శరీరంలో ఉండి నడిపించినటువంటి ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి మేము కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి భక్తులకు వచ్చిన వారికి ఈ వాటర్లే కానీ, స్నానాలకే కానీ, బాత్రూమ్లే కానీ అవన్నీ అవైలబుల్గా చేసి చాలా లైట్లే కానీ ప్రభుత్వం ద్వారా ఈ మన డాక్టర్స్లే కానీ ఎలక్ట్రీషియన్ కానీ అవన్నీ చేయడం అటువంటిది జరిగింది. మేము కూడా రేపు ఈ మూడు రోజులు చాలా ఘనంగా పండుగలు జరుపుకోవాలని మేము కోరుకుంటూ ఈ sammakasarakka మా మల్కాపురం పదహారవ లక్ష్మీపురం పదహారవ డివిజన్లో ఘనంగా జ జరుపుతామని మేము కోరుకుంటూ ప్రార్థించుతున్నామని సెలవు తీసుకుంటున్నాము. జై sammakasarakka.
ఈరోజు మా మల్కాపూర్ గ్రామంలో మేము సమ్మక్క సారలమ్మ జాతర కొత్తగా ఏర్పరిచి మరి గద్దెలు, మరి ఇటు కార్య మన పందిర్లు అన్ని సకల సౌకర్యాలు ఏర్పరిచినాము. దానికి మా గ్రామస్తుడైనటువంటి పల్లె చిన్న శ్రీనివాస్ గౌడ్ గారు మా అందరినీ, గ్రామ పెద్దలను, ప్రజాప్రతినిధులందరినీ కూడా, గ్రామ ప్రజలందరినీ కూడా ఏకం చేసి అందరి తోడ్బలంతో ఇటు కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించుకోవడం జరిగింది. అందరం కూడా చర్చించి దీనిపై మేమందరం కూడా తప్పని వెయ్యో రెండు వేలో చందా రూపాయన గ్రామస్తులు అందరం కూడా మా గ్రామంలో ఉండాలి. వసతులు, కెనాల్ ఉంది, కెనాల్ జాగా ఉంది, మరి అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి అందరి ప్రోద్బలంతో మా యొక్క గ్రామ ప్రజల అభిష్టాయం మేరకు మరి మేము ఇటు కార్యక్రమాలు చేసినాము. అన్ని సకల సౌకర్యాలు కూడా ఏర్పరిచి ఈరోజు తల్లి అయినటువంటి సారలమ్మను గద్దెకు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా గ్రామ పెద్దలము, ప్రజలము అందరం కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇటు కార్యక్రమము ఏర్పరచుకోవడం జరిగింది. రేపు అనగా శుక్రవారం రోజున సమ్మక్క అమ్మవారు కూడా మరి రేపు బేస్తవారం రే రోజున రేపు సమ్మక్క అమ్మవారిని గద్దెకు తీసుకురావడం జరుగుతుంది. అందుకు భక్తులు, గ్రామస్తులు, పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా మరి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వీటికి వచ్చినటువంటి సోదరులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని వైద్య సిబ్బందిని కూడా ఏర్పరచడం జరిగింది.
ఉచిత వైద్య శిబిరం కూడా ఏర్పరచడం జరిగింది. లైట్లు, మైకులు, సకల సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాటు వచ్చే జనాలకు సౌకర్యంగా ఉండడానికి అన్ని సౌకర్యాలు సమకూర్చడం జరిగింది. మా కమిటీ తరఫున, దేవాలయ కమిటీ తరఫున మరి అన్నీ సమకూర్చినామని భక్తులు కూడా బాగానే అన్ని చుట్టుపక్కల గ్రామాల నుండి వస్తారని మేము భావించి ఇటు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం.
మల్కాపూర్ లక్ష్మీపూర్ పదహారో డివిజన్ ప్రజలకు మా పరిధిలో శ్రీ సమ్మక్క సారలమ్మ ఏర్పాటు కార్యక్రమానికి మా పదహారో డివిజన్ ప్రజలు కానీ అందరూ పూర్తి సహకారం అందించారు. నాకు ఈ కార్యక్రమాన్ని చేయడానికి కారణం ఏంది అంటే, ఒక సంవత్సరం క్రితం పేన సమ్మక్క సారలమ్మ జాతరకు ముందు అమ్మవారు కల్లో కనబడ్డది. కల్లో కనబడితే నేను ఏందో అని వదిలిపెట్టేశాను. మళ్ళోసారి కల్లో కనబడితే కూడా నేను ఏంది అని చెప్పి అంటే, అరే ఇట్లా వేరే వారి దగ్గరికి పోయి అడగంగానే, అరే మీ ఊళ్ళో అమ్మవారిని పెట్టరా అది అని చెప్పి అని చెప్పారు వాళ్ళు. చెప్తే నేను ఇక్కడ పల్లె వెంకటపతి నరస మా తల్లిదండ్రుల గారి భూమి ఇక్కడ ఉన్నది కదా అని చెప్పి ఇక్కడ రైతు కమిటీని, మా గ్రామ పెద్దలను, ప్ర మా పదహారు డివిజన్ పెద్దలను, ప్రజలను అందరిని పిలిచి సంప్రదించిన వాళ్ళు కూడా అందరు సపోర్టుతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. ఈరోజు అమ్మవార్లు సారలమ్మను గద్దెకు తీసుకురావడం జరిగింది. రేపు నాలుగు గంటలకు సమ్మక్కను తీసుకురావడం జరుగుతుంది. కావున మా పదహారో డివిజన్ ప్రజలకు వారికి పేరు పేరున నాకు ఇంత సపోర్ట్గా నిలబడి చుట్టుపక్కల గ్రామాలు కూడా అందరు సపోర్ట్గా నిలబడ్డారు. వారికి అందరికీ మా పదహారో డివిజన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా పదహారో డివిజన్ పెద్దలకు, ప్రజలకు మరియు అందరికీ నా వెనుకుండి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. రాబోయే భవిష్యత్తు మరో మేడారం మల్కాపూరు ప లక్ష్మీపూర్ పదహారో డివిజన్ మరో మేడారం లాగా ఇక్కడ జాతర జరుగుతుందని అన్ని వసతులు కల్పించాము. ఉచిత వైద్యం, రెండోది ప్రతి ఒక్కటి సెక్యూరిటీ, ఇక్కడ వాటరు ఏర్పా ఏర్పాటు చేయడం, స్నానాలకు లేడీస్కి కానీ పిల్లలకు కానీ ఇబ్బంది జరగద్దని చెప్పి ఒక ఆలోచనతోని ముందు జాగ్రత్తగా చుట్టూ బాత్రూమ్ లాగా తడకలతోని అవి ఏర్పాటు చేశాము. రెండు కరెంటు మోటార్లు పెట్టాము, వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేశాము. ఇవన్నీ కార్యక్రమాలు చేశాము. ఇక్కడికి వచ్చిన ప్రజలకు మా కుటుంబ సభ్యుల్లాగా భావించి వాళ్ళను ఇంటికి పోయే వరకు ఆ అమ్మవార్ల రక్ష, మా రక్ష ఎప్పుడు ఇక్కడికి వచ్చే ప్రజలకు ఉంటుంది. మా గ్రా పదహారో డివిజన్ ప్రజలు పెద్దలు కూడా వాళ్ళ అండతోని ఇదంతా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై సమ్మక్క.
గ్రామస్తుల సహకారం ఎలా ఉంది?
అర్థం కాలే.
గ్రామస్తుల సహకారం.
వాళ్ళ డి వాళ్ళ అండతోనే ఇదంతా కార్యక్రమం ముందుకు వచ్చింది. మా పదహారో డివిజన్ పెద్దలు, అంటే ఇక మాది ఇప్పుడు గ్రామ పంచాయతీ దాటిపోయింది కాబట్టి అందుగురించి పదహారో డివిజన్ ప్రజలు అని చెప్తున్నాను. మా గ్రామ పెద్దలు, ప్రజలు కానీ అందరూ సపోర్ట్గా నిలబడ్డారు. రైతు సంఘం, ప్రతి ఒక్క కుల సంఘాలకు పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ లేకుంటే కూడా నేను ఇంత కార్యక్రమాన్ని నిర్మించలేకపోతా. ఎందుకంటే ఇది ఒక అమ్మవార్ల కార్యం. నేను ఎవరో అనుకుంటే జరిగేది కాదు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో నా తల్లిదండ్రుల కడుపులో పుట్టడం గొప్పతనం, పల్లె వెంకటపతి నరసరావు గారి కడుపులో పుట్టడం. ఈ కార్యక్రమాన్ని నాకు ఆ అమ్మవార్లు ఒక వరగా వరంగా ఇచ్చారని నేను భావించుకొని ఈ కార్యక్రమాన్ని చేశాను. ఇది కూడా నా గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ అండతోనే ఈ కార్యక్రమాన్ని చేశాను.